హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to rk's Mother Recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ పకోడీ అండి. నూనె పీల్చకుండా కరకరలాడుతూ టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేది చేసి చూపిస్తాను. వర్షాకాలంలో పకోడీ బజ్జీ కాకుండా రెగ్యులర్గా ఇలా ఒకసారి చికెన్ పకోడీ ట్రై చేయండి. street style కంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక ఆలస్యం చేయకుండా చికెన్ పకోడీ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ చికెన్ పకోడీ చేయటం కోసం అర కేజీ చికెన్ తీసుకున్నాను. బోన్లెస్ చికెన్తో అయినా చేయొచ్చు, రెండు కాంబినేషన్తో ఉండే చికెన్తో అయినా చేయొచ్చు. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకోవాలి. చికెన్ని ఉప్పు నిమ్మరసం వేసి నీసు వాసన లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకున్నదైతే ఎంతో రుచిగా ఉంటుందండి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూను గరం మసాలా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను ధనియా జీరా పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే తర్వాత చెక్ చేసుకొని వేసుకోవచ్చండి. 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. తర్వాత పావు టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. చక్కగా తర్వాత దీన్ని మొత్తం మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కూడా ఇందులోకి పిండుకోవాలి. చక్కగా ఎంత మ్యాగ్నేట్ చేస్తే ముక్కకు అంత బాగా పడుతుందండి. ఈ కలపటంలోనే చికెన్ పకోడీ టేస్ట్ అంతా ఉంటుంది. బాగా చక్కగా మొత్తం మ్యాగ్నేట్ చేసి 2 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ముక్కకి బాగా ఈ మసాలాలన్నీ పట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ పకోడీ. టైం ఎక్కువ లేదు అనుకున్న వాళ్ళు కనీసం మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా దీన్ని అలాగే వదిలేసేయాలండి. అప్పుడే చికెన్ పకోడీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను 2 అవర్స్ తర్వాత చికెన్ని బయటికి తీసాను. కొంచెం సేపు ఒక 10 నిమిషాలు బయట ఉంచితే కూలింగ్ పోతుంది. కొంచెం కూలింగ్ వదిలిన తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరిపిండి వేసుకోవాలి. ఇంకా వేరే కార్న్ఫ్లో కానీ అలాంటి ఏమీ అవసరం లేదండి. వరిపిండి శనగపిండి వేసుకోవాలి. చక్కగా ఈ వరిపిండి శనగపిండి ముక్కలకి కోట్ అయ్యేలాగా కలుపుకోవాలి. వాటర్ రిక్వైర్డ్ అయితే మాత్రమే కలుపుకోవాలి. చక్కగా ఈ విధంగా ముక్కకు పట్టి కొంచెం అంటే 1 టేబుల్ స్పూను 2 టేబుల్ స్పూన్లు అన్ని వాటర్ మాత్రమే పడతాయి. ఎక్కువ వేసాము అంటే పిండి లూజ్ అయిపోయి ఆయిల్ పట్టేస్తుంది. చక్కగా బాగా ఇది పిండి కోట అయ్యేలాగా కలిపేసుకోవాలి చికెన్ ముక్కలకి. తర్వాత బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక్కొక్క చికెన్ ముక్క బాండీలోకి వేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు చికెన్ ముక్కలను కదలకుండా అలాగే ఉంచేసి ఉడకనివ్వండి. తర్వాత రెండు వైపులకు టర్న్ చేసుకుంటూ బాగా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ముక్క వేగింది అనే అర్థం ఏంటి అంటే నూనెలో నురుగులు అనేది కొంచెం తగ్గుతాయి, అప్పుడే మనకి ముక్క వేగింది అని అర్థం అండి. చక్కగా ఈ విధంగా లైట్ గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేయించుకొని చికెన్ పకోడీకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవటమే. ఇలాగే అన్ని చికెన్ ముక్కలను కూడా నూనెలో వేసుకొని ఫ్రై చేసేసుకోండి. దీనికి ఆయిల్ కొంచెం పోసుకొని వేయించుకున్నాము అంటే ఈ నూనె వేరే కర్రీస్లోకి ఎక్కువ వాడం కాబట్టి తక్కువ వేసుకొని వేయించుకోండి. ఇంకా మనకి వేడివేడిగా టేస్టీ టేస్టీ కరకరలాడే చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. అదే ఆయిల్లో పచ్చిమిరపకాయలు కొన్ని చీల్చి వేయించాము అంటే మధ్య మధ్యలో చికెన్ పకోడీతో పాటు ఇది నంజుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పక్కనే ఆనియను, దాని మీద కొంచెం నిమ్మరసం పిండుకొని ఈ చికెన్ పకోడీ ఎంజాయ్ చేసేయటమే. చికెన్ పకోడీ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మీరు ఒకసారి ఇదే విధంగా ఫాలో అయ్యి మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.